హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు కదండి. ఈరోజు అయితే నేను వీడియోలో మీకు ఒక చిన్న ఫన్నీ ఇన్సిడెంట్ షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. అదేంటంటే, నేను ఆకుకూర తెంపి పక్కన పెడదామని చెప్పేసేసి అక్కడ పెట్టేసేసి నేను గ్యాస్ దగ్గరకు ఒక చిన్న పని మీద వెళ్ళానండి. ఈ లోపల మావాడైతే ఆకుకూరని కోసేసేసి చక్కగా పక్కన రెడీగా పెట్టేశాడండి. చూసారా ఎలా నీట్గా కోసేసి పక్కన పెట్టేశాడు. వాడికి ఆకుకూరని చూడగానే ఒక ఎక్సైట్మెంట్గా ఫీల్ అయ్యాడండి. అండ్ మీ ఇంట్లో కూడా ఉన్నారా ఇలాంటి అల్లరి పిడుగులు? మావాడైతే తెగ అల్లరి చేసేస్తాడండి. ఒక్కోసారి మనకి కోపంగా అనిపిస్తుంది, కానీ ఇలాంటివి చూసినప్పుడు మనకి చాలా సంతోషంగా అనిపిస్తుంది. నేను అందుకే వెంటనే వీడియో తీసుకున్నాను, చాలా బాగుందని చెప్పేసి. నేను ఆకుకూర కలెక్ట్ చేస్తున్నాను నార్మల్గా, అయినా వాడు మళ్ళీ పీకేసేసి చిందరవందరగా పడేసుకుంటున్నాడు. అది వాడికి ఒక ఆట అన్నమాట. చూసారా ఎంత ఇంట్రెస్ట్గా ఎంత సీరియస్గా ఆడుతున్నాడు మా వాడు ఆకుకూరతో. అండ్ ఎక్సైట్మెంట్లో దాన్ని నెత్తి మీద కూడా పోసేసుకుంటున్నాడండి ఆకుకూరని. And thanks for watching. Bye bye. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.